నమస్తే అండి షణ్ముఖ్ గారు.
నమస్తే సార్.
సో మళ్ళీ బెంగళూరుకి జగన్ 60 రోజుల్లో 10 సార్లు బెంగళూరుకి. ఏంటి బెంగళూరులో ఏం చేస్తున్నాడు? బెంగళూరు పదే పదే ఎందుకు వెళ్తున్నాడు? రాష్ట్రంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించిన పులివెందుల ప్రజలకు న్యాయం చేయటం లేదు, అసెంబ్లీకి రావటం లేదు. అసలు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తే కనీసం ప్రజలకు ముఖం చూపించలేకపోతున్నాడు. ఏంటి కారణం? ఎందుకు వెళ్తున్నాడు బెంగళూరు పదే పదే బెంగళూరు?
గతంలో మనము ఒక వీడియోలో చెప్పడం జరిగింది సార్, 100 కోట్ల రూపాయలు నెలకు ఖర్చు పెట్టాలని చెప్పేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ఇంకొకరికి బాధ్యతలు అప్పగించారు అని చెప్పేసి జమీ రైతు అనే ఒక పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దాని ప్రకారంగానే వ్యూహాతీతంగా ఈయన అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకి వెళ్తానే ఇక్కడ ఒక శవం లేస్తుంది. నిన్న చూశారు కదా సార్, కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పత్తికొండ నియోజకవర్గంలో పత్తికొండ నుంచి 5 కిలోమీటర్లు సార్ హోసూరు గ్రామం.
కోసూరు గ్రామం.
హోసూరు గ్రామంలో మాజీ సర్పంచ్ శ్రీనివాసులు హత్య గావించబడ్డారు. ఏ విధంగా అంటే కళ్ళల్లోకి కారం పొడి జల్లి వేట కొడవళ్ళతో, అదేదో సినిమాలో చూపిస్తారు కదా సార్, అరవింద సమేత వీరరాఘవల కొడవళ్ళతో ఎట్లా నరుక్కుంటారు, ఆ విధంగా నరికారంట సార్.
ఎస్ ఎస్ అవును.
అతను చేసిన పని ఏంది, కర్మ ఏంది అంటే పాపం కూడా కాదు సార్, అది కర్మ అనాలి మనం.
పాపం ఏంటంటే ఎస్
పాపము పుణ్యమని నిర్ధారించేది భగవంతుడు, మనమేమనాలి అంటే కర్మ అని అనాలి. మరి అటువంటి కర్మ ఏం చేశాడు అంటే తెలుగుదేశం పార్టీకి అక్కడ ఓట్లు రావడంలో కీలకంగా వ్యవహరించాడు సార్. కీలకదారి పాత్రధారి అనే కేవలం ఒక ఉద్దేశంతో, అది క్లారిటీగా తెలియదు వాళ్ళకు కూడా, అతన్ని అంతుమొందించారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు వెళ్ళారు, వెళ్ళంగానే ఇది జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అతను కాబట్టి రాలేదు. నేనేమంటున్నానంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ రాజకీయాలు అదేవిధంగా రాష్ట్ర రాజకీయాలను బెంగళూరు వేదికగా వ్యూహరచన చేస్తున్నాడు. ప్రశాంత్ కిషోర్ గారిని కూడా ఇప్పటికే 2 సార్లు కలిసిన మాట వాస్తవమా కాదా? నెక్స్ట్ ఎలక్షన్లకు పీకే టీంతోనే పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే కోల్కతాలో 2 సార్లు కలిసిన మాట వాస్తవమా కాదా? మరి అదే ప్రశాంత్ కిషోర్తో లాబింగ్ చేసుకొని ప్రశాంత్ కిషోర్ ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి, అంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి, విలీనము లేదా మద్దతు ఇవ్వడానికి సన్నాహాలు విస్తృతంగా చేస్తున్నట్లు అంతర్గత సమాచారం సార్. ఇది చాలా మీడియాల్లో, చాలా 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 మీడియాల్లో కూడా మామూలుగా ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు డైలీ చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బెంగళూరు వేదిక వ్యూహరచన చేస్తున్నాడు. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ను కూడా మారుస్తున్నారుగా.
అవును.
వైఎస్ విజయమ్మయ్య గారి యొక్క తమ్ముడు అల్లుడైనటువంటి జస్వంత్ రెడ్డిని సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పెడుతున్నారని చెప్పేసి సమాచారం సార్. మరి ఇప్పుడు చూడండి సార్, ఒక్కసారిగా సోషల్ మీడియా, అదేవిధంగా ప్రశాంత్ కిషోర్, ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ, అంటే తెలిసిపోయింది నెక్స్ట్ బీజేపీ రాదు అనే ఒక ఊహతో, ఒక ఆలోచనతో పైన కేంద్రంలో బీజేపీ రాదు అని చెప్పేసి ఇప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ వైపు పావులు కదుపుతున్నాడు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్క ఛానల్లో మీడియా ముందు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు.
మోడీ వదిలిపెడతాడా జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్లో కలుస్తానంటే?
అదే సార్, ఇక్కడ ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానికానికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానికానికి, కర్ణాటకలో ఉన్నటువంటి తెలుగు ప్రజానికానికి, తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు ప్రజానికానికి ఇది ఒక అసలు ఎప్పటికీ ఇది విక్రమార్కుడు బేతాళ కథలు ఉంది కదా సార్. ఈయన చెప్పడము, మళ్ళీ చెట్టు మీదకి రావడం, మళ్ళీ రావడము, మళ్ళీ పోవడము, మళ్ళీ రావడము.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో అరెస్టు, జగన్మోహన్ రెడ్డి గారు అదిగో అరెస్ట్ అని చెప్పేసి మోడీ గారు అట్లా, మోడీ గారు ఇట్లా, అమిత్ షా గారు ఇట్లా, అమిత్ షా గారు అట్లా అని చెప్పేసి చెప్పడంగానే ఉంది. కానీ దాదాపు 10.5 సంవత్సరాలు అంటే బీజేపీ పార్టీ 2014లో అధికారం చేపట్టింది సార్. అంటే 2014 నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కోర్టుకు కూడా హాజరు కాలేదు అంటే బీజేపీ పైన అంటే బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారికి లోపాయకారిగా సహకరిస్తుంది అనే ఒక అనుమానం ప్రజల్లో బలంగా ఉంది సార్ ఇప్పటికీ.
ఓకే,
నేనేమంటున్నానంటే రాబోయే రోజుల్లో కూడా సిబిఐ, ఈడీ ఎవరి ఆధీనంలో ఉంటాయి సార్? ఈరోజు స్వయం ప్రతిపత్తి సంస్థలు అని చెప్పేసి మనం అనుకోవడమే కానీ ఈడీ ఎవరి కింద ఉంటుంది? కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కింద ఈడీ ఉంటుంది, కేంద్ర హోంశాఖ మంత్రి కింద సిబిఐ పనిచేస్తుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. హోమ్ మినిస్టర్ ఏం చెప్తే సిబిఐ చీఫ్ అలానే చేస్తాడని చెప్పేసి మనమే ఓకే సిబిఐ అట్లా, సిబిఐ ఇట్లా, ఈడీ అట్లా, ఈడీ ఇట్లా అని చెప్పేసి మనం ఎన్నైనా వివరణలు ఇవ్వచ్చు, విశ్లేషణలు చేయొచ్చు. కానీ అల్టిమేట్గా జరిగేది ఏంది సార్? హోమ్ మినిస్టర్ ఏం చెప్పినా, ఆర్థిక శాఖ మంత్రి ఏం చెప్పినా అదే జరుగుతుంది ఆ శాఖల కింద. మరి ఈడీ అటాచ్ చేసింది 43,000 కోట్ల, 43,500 కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేసింది. ఏమైందంటే ఏమీ లేదు దాంట్లో. ఇప్పుడు చూడు, నిన్న కూడా జడ్జిని మార్చారు కదా సార్, సంజయ్ ఖన్నా, ఆయన కూడా జగన్ కేసుల నుంచి తప్పుకున్నారుగా.
అవును, సంజయ్ కన్నా మారిపోయాడు, తప్పుకున్నాడు.
ఏంటి సార్, వ్యవస్థల మీద రోజు రోజుకు ఉన్నోడుకో న్యాయం, లేనోడుకో న్యాయం అని చెప్పేసి నమ్మకం సన్నగిల్లుతా ఉంది ప్రజలకు. న్యాయస్థానాల మీద రోజు రోజుకు నమ్మకం అనేది సన్నగిల్లుతా ఉంది సార్. ఈరోజు 10.5 సంవత్సరాలంటే ఒక డెకేడ్ ఒక వ్యక్తి ఇన్ని ఆర్థిక నేరాలు చేసిన తర్వాత కూడా బయట హ్యాపీగా విదేశాలకు వెళ్తున్నాడు, హ్యాపీగా తిరిగేసి వస్తున్నాడు, అన్నీ చేస్తూ ఉన్నారు అంటే అప్పుడు ప్రజలకు కూడా ఒక అభిప్రాయం ఏర్పడతా ఉంది. ఏమంటే మనం కూడా దోపిడీలు చేద్దాము, మనం కూడా దొంగతనాలు అవినీతి చేద్దాము, చేసేసి మనం బెయిల్ మీద తిరుగుదాము.
అంతే, జగన్ కేసుని డిఫరెన్స్గా పెట్టుకుంటారు.
ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కాములో కేవలం 100 కోట్ల స్కాములు కల్వకుంట్ల కవిత గారిని ఇప్పటికీ బెయిల్ మీద రావట్లేదు సార్. ఆమె కేవలం 100 కోట్ల స్కాము.
అవును,
మరి కవిత గారిని ఆగమేఘాల మీద అరెస్టు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వము అంటే వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తూ ఉంది, ఎక్కడ ఇది లోపం జరుగుతూ ఉంది అని ప్రజల్లో కూడా ఒక బలమైన అనుమానం ఏర్పడతా ఉంది. మరి దీన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది సార్? అధికారంలో ఉన్నది ఎవరు? పైన కేంద్రంలో ఎన్డీఏ సర్కారు. మరి ఎన్డీఏ సర్కారు దీనిపైన పైన శ్రద్ధ చూపిస్తారా, లేదా 2014 2019లో మాదిరిగానే దీన్ని ఇదే ఈ 5 ఏళ్ళు కొనసాగిస్తారా? ఒకవైపు ఏమో షర్మిల గారు స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, బీజేపీ ప్రభుత్వంతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని చెప్పేసి YS Sharmila గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
అవును అవును అవును
సొంత చెల్లెలు సార్. ఇప్పుడు ఆమె ఒకవైపు ఏపీ పిసిసి చీఫ్ అంటే ఆమెకు సమాచారం లేకుండా అయితే ఏం మాట్లాడదు కదా.
అవును
మరి అటువంటి వ్యక్తి కూడా ఒకవైపు బీజేపీతో అక్రమ సంబంధం చేస్తూ ఉన్నాడు, ఎలా అరెస్ట్ చేస్తుంది బీజేపీ పార్టీ కూడా ఆమె ఆరోపణలు చేస్తూ ఉంది. ఒకవైపు ఏమో టీడీపీ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు కూడా కేసులు రీలోడింగ్ చేస్తున్నారు.
అవును
ఒకవైపు ఏమో Pawan Kalyan గారు కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి నిన్న కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ధన ప్రాణ మాన నష్టాలు ఏది నష్టం జరిగినా కూడా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తామని కూడా నిన్న స్పష్టంగా చెప్పడం జరిగింది.
చెప్ప.
చెప్పడమేనా యాక్షన్లు దిగడం ఏమైనా ఉందని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక ఆలోచన, అనుమానము ఇవి బలంగా ఏర్పడ్డాయి సార్. మరి ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు అరెస్ట్ చేస్తారా లేదనేది ఇది ఒక 9వ రహస్యము 10వ రహస్యం కింద మనం భావించాల్సి ఉంటుంది.
ఓకే.
9వ వింత 10వ వింతలాగా అయిపోయింది సార్. దాదాపు 2014 నుంచి 10.5 సంవత్సరాల పాటు విచ్చలవిడిగా బయట తిరుగుతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్పాలి?
నిన్న ఒక ఫోటో బాగా వైరల్గా నడిచింది సోషల్ మీడియాలో. జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య సామాన్యుల్లాగా పబ్లిక్తో కలిసి ఫ్లైట్లో ప్రయాణం చేశారు బెంగళూరు వరకు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అతి చేరువలో ఉంటాడు, అతి సామాన్యుడు అని చెప్పి Paytm batch, YSRCP Paytm batch విపరీతంగా జాకీలు వేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డికి.
సరే సార్, వాళ్ళన్న విధంగానే సామాన్యులకు విధంగా ప్రయాణిస్తున్నాడు అంటున్నాడు. బెంగళూరు వేదికగా యలహంక ప్యాలెస్ దగ్గర ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే కదా సార్ ధర్నా చేసి నిన్ను నమ్ముకొని నాశనమయ్యాం బయటికి రావాయా అని చెప్పని ఉండేది ఎవరు?
అవును,
సామాన్య ప్రజానికమా? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు సార్.
ఎస్, అవును
మరి ఇదే తాడేపల్లి దగ్గర కూడా ధర్నా చేశారు. పులివెందులకి వెళితే పులివెందుల్లో కూడా పులివెందుల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ధర్నా చేశారు. బిల్లులు ఇవ్వట్లేదు, మమ్మల్ని నిండా ముంచేశారు అని చెప్పేసి. సామాన్యులకు అందుబాటులో లేదు సార్. ఆయన ఎక్కడ తిరిగితే మనకి ఎందుకు సార్? ఆయన అధికారంలో ఉన్నప్పుడు 2 కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్ వేసుకున్న మాట అయితే అదేమన్నా అబద్ధమా సార్? నేను చెప్పే సొంత కవిత్వమా? కాదు కదా. పేపర్లో చూసాము, మీడియాలో చూసాము, టీవీలో చూసాము, హెలికాప్టర్లో యాడో విజయనగరంలోనూ అక్కడ పోలవరం దగ్గర వరదలు వస్తే వరదల్లో ఆడ పొలాల్లో రెడ్ మ్యాట్లు వేశారు సార్. గ్రీన్ మ్యాట్లు, రెడ్ మ్యాట్లు.
అవును,
దాని మీద తిరిగితే సమస్యలు ఎట్లా తెలుస్తాయి సార్?
మట్టి కూడా కాళ్ళకి అంటుకోకుండా.
మట్టి కూడా కాళ్ళ గంటుకోకుండా రైతుల సమస్యలను పరిష్కరిస్తాడంట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవన్నీ సార్ ఎన్ని ఎలివేషన్లు ఇచ్చుకున్నా ఏది ఉన్నా ప్రజలు సున్నితంగా అంటే ప్రతిదీ లోతుగా ఆలోచన చేస్తూ ఉన్నారు, ఎవరు ఏ విధంగా చేస్తూ ఉన్నారనేది క్లియర్ కట్గా ఆలోచన చేస్తూ ఉన్నారనేది మొన్న ఎలక్షన్ తీర్పుతో అందరికీ తెలిసేలా అర్థమయ్యే విధంగా చెప్పారు సార్ ప్రజలు.
అవును
వేవ్ సార్, అది ఒక సునామీ. దేశంలో మోడీ గారే లాస్ట్ ఒప్పుకున్న మాట, అసలు ఏంది ఇది, ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, బాబు సర్కార్ అసలు ఊడ్చేసింది రాష్ట్రం మొత్తాన్ని అని చెప్పేసి కూడా ఆయనే అన్నాడు.
అవును.
మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంత వేవ్ ఉంది, అంత ఉంది అంటే మెజారిటీ కూడా ఏ నియోజకవర్గానికి చూసుకున్నా దాదాపు మొన్న కూడా మనం ముందు వీడియోలో ఒక వీడియోలో చెప్పినాం, 50,000 దాటిన మెజారిటీలు ఎన్నున్నాయి, 1,00,000 దాటిండేటివి ఎన్నున్నాయి, 30,000 దాటిండేటివి ఎన్నున్నాయి, 40,000 దాటిండేటివి ఎన్నున్నాయి అని చెప్పేసి అన్నీ చెప్పాం సార్. దాదాపు 144 నియోజకవర్గాలు 10,000 పైమాటే సార్, 10,000 పైమాటే 144 నియోజకవర్గాలు.
ఎస్
మరి ఇంకా ప్రజల్లో ఇంత క్లియర్గా ప్రతి నియోజకవర్గంలోనూ వ్యతిరేకత ఉంది, ఏది లేకోకుండా మీ కార్యకర్తలకి నువ్వు న్యాయం చేయకోకుండా ఇలాంటి ఎలివేషన్లు ఎన్నించుకున్నా ఏం ప్రయోజనం సార్?
ఎస్. సో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, ప్రశాంత్ కిషోర్తో కలిసి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాను అన్నారని చెప్తున్నారు మీరు. అసలు అవకాశం ఉందా, ఆస్కారం ఉందా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ తీసుకోవడానికి ప్రజలు?
ఇప్పుడు షర్మిలా గారి కంటే నేనేం గొప్పని కాదు కదా సార్.
అవును.
ఏపీ పీసీసీ చీఫ్ షర్మిలా గారు క్లియర్ కట్గా చెప్పారు. ఏమని చెప్పారు? దేనికి వస్తాడు జగన్ అన్న, ఇంకా మళ్ళా వస్తాను నేనే అంటున్నా అంటే ఎట్లా వస్తాడు, ఏ విధంగా వస్తాడు? రాష్ట్రానికి 10 లక్షల కోట్లు అప్పు చేసినందుకు వస్తాడా మళ్ళా? లేకపోతే రైతన్నలను నిండా ముంచినందుకు వస్తాడా? రాయలసీమ బిడ్డ, మన బిడ్డ, ముద్దు బిడ్డ జగనన్న అన్నందుకు కనీసం ఒక రాయలసీమలో ఒక ప్రాజెక్టు పూర్తి చేయనందుకు వస్తాడా? లేకపోతే రాయలసీమ ఇప్పుడు తుంగభద్ర నుంచి నీళ్లు రావాల్సిన గేట్లు కొట్టుకొని పోతున్నాయి సార్, కనీసం దాని మరమ్మతులు గ్రీజు పోయలేనటువంటి జగనన్న మళ్ళా వస్తాడా అని చెప్పేసి ఇవి నేను చెప్పే మాటలు కాదు సార్, షర్మిలా గారే మీడియా ముందు చెప్పిన మాటలు ఇవి. మరి షర్మిలా గారికి అంత క్లియర్ కట్గా తెలుసు మా అన్న వస్తాడా రాడా అధికారం లేకని. మరి షర్మిలా గారి మాటలే నేను కూడా చెప్తా ఉన్నాను సార్.
నిన్న అదే షర్మిల గారు లోకేష్ గారికి ఎదురుపడినప్పుడు ఇద్దరు నమస్కారాలు చెప్పుకున్నారు. లోకేష్ గారు బాగున్నావా అమ్మా, ఎలా ఉన్నారు అని చెప్పి ప్రశ్నించారు. చాలా బాగున్నానన్నా, మీరు ఎలా ఉన్నారన్నా అని చెప్పి షర్మిల గారు మాట్లాడారు. అన్నా చెల్లెళ్ళ అనుబంధం నిన్న కనిపించింది. షర్మిల మనసులో చాలా బాధపడ్డారంట, నాకు ఇటువంటి అన్న ఉంటే ఎంత బాగుండేది అని లోకేష్ గారిని చూసుకొని.
సార్ దీనికంటే ముందు లోకేష్ గారు షర్మిలా గారి జరిగిన సన్నివేశం కంటే ముందు దేశ రాజకీయాల్లో జరిగినటువంటి ఒక సన్నివేశం గురించి మాట్లాడదాం సార్.
చెప్పండి.
గతంలో రాజీవ్ గాంధీ గారు వాజ్పేయి గారు ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు ఏదో విదేశాలకు, అప్పుడు అధికారంలో రాజీవ్ గాంధీ గారు ఉన్నారు సార్. రాజకీయం రాజకీయమే, మనుషులు మనుషులే, వ్యక్తిగత సంబంధాలు వ్యక్తిగత సంబంధాలే. ఇది నేను చెప్పేది కాదు, అందరూ ఉంది సార్.
వ్యక్తిత్వం కూడా ఉంది కదా అందులో, వ్యక్తిత్వం కూడా.
వాజ్పేయి గారు మహానుభావుడే, రాజీవ్ గాంధీ గారు మహానుభావులే, ఇద్దరు మహానుభావులే.
ఎస్.
ఎందుకంటే ప్రధానమంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు, ఎవరికి వారే సంస్కరణలు తెచ్చారు దేశంలో. మరి అటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు ఎలా సన్నిహితంగా ఉండేవారు ఒక మామూలుగా ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను సార్. రాజీవ్ గాంధీ గారు విదేశాలకు వెళ్ళినప్పుడు వాజ్పేయి గారు ఎలాంటి నిరాడంబరుడు అనేది అందరికీ తెలిసిన మాటే. అంతటి స్థాయిలో ఉన్నా కూడా చిన్న ఇంట్లో చేసుకుని తను ఉండేటువంటి వ్యక్తి వాజ్పేయి గారు సార్. అలాంటి వ్యక్తిని ఏదో వ్యాధితో బాధపడుతున్నాడు అనేసి రాజీవ్ గాంధీ గారు తెలుసుకొని స్వయంగా తన డబ్బుతో, రాజీవ్ గాంధీ గారు తన డబ్బుతోనే వాజ్పేయి గారిని విదేశాలకు తీసుకుని వెళ్ళడం జరిగింది సార్. ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది.
ఎస్,
అంటే నేనేమంటున్నానంటే సార్, రాజకీయాల పట్ల ఆ పార్టీలో ఉన్నంత మాత్రాన్ని ఇతను ద్వేషించాల్సిన అవసరం లేదు, ఈ పార్టీలో ఉన్నంత మాత్రాన అతను ద్వేషించాల్సిన అవసరం లేదు. ఇతను తీసుకున్నటువంటి నిర్ణయాలను ప్రజలకు క్షుణ్ణంగా తెలియజెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. ఇట్లా అంటే రాజకీయాల పట్లే, విధి విధాన నిర్ణయాల పట్లే మాత్రమే ఆరోపణలు ఉండాలి కానీ వ్యక్తిగత ఆరోపణలు ఉండకూడదు. నిన్నటి నిదర్శనం కూడా అదే కదా సార్.
అంతే.
లోకేష్ గారు, షర్మిల గారు తెలుగుదేశం పార్టీకి బద్ద వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఉన్నది అదే కదా సార్.
అవును,
తెలుగుదేశం పార్టీ ఏర్పడిందంటేనే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతతోనే పుట్టింది.
పుట్టింది. ఎస్,
దేని మీద పుట్టింది? ఆత్మగౌరవం దెబ్బతినింది. ఆ రోజుల్లో ఆత్మగౌరవం మీద నిలబడినటువంటి తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఆత్మాభిమానం. అవును,
మరి అటువంటి పార్టీకి ఈరోజు ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిల గారు కొత్త నాంది కంటే కొత్త పంతానికి శ్రీకారం చుట్టినట్టే కదా సార్.
అంతే.
అయ్యా, ఏ పార్టీకి ఏ అధ్యక్షులు అయినప్పటికీ మనము వ్యక్తిగతంగా కనపడ్డప్పుడు హుందాగా రాజకీయాలు ఉండాలి. నమస్కారానికి ప్రతి నమస్కారము, బాగున్నారా ఎంత బాగుంది సార్ చూడ్డానికి.
ఎస్
నిత్యము జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి బూతులు తిడతా ప్రజల్ని, ఏ కులాన్ని ఆ కులాన్ని పెట్టి తిట్టించుకుంటా ఉంటా, ఈ విధంగా చేయడం వల్ల ప్రజల్లో విద్వేషము ద్వేషము రగిలించడమే తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా సార్?
ఎస్ ఎస్
ఈరోజు షర్మిల గారు లోకేష్ గారు మాట్లాడుకున్నటువంటి సంభాషణ ఏదైతే ఉందో దాని పట్ల ఏమొస్తుంది? రాజకీయాల పట్ల కొంత ఆకర్షులు అవుతారు, రాజకీయాల్లోకి కూడా యువత రావాలని ఒక ఆలోచన వస్తుంది. ఓకే, వీరు ఉంటే nara lokesh గారు షర్మిల గారు రాజకీయాల్లో ఉంటే ప్రతిపక్ష పార్టీలు అంటే ఆ బద్ద వ్యతిరేకుల పార్టీ వాళ్ళైనా పలకరించుకుంటున్నారు, ఎంత హుందాగా ఉన్నారు, ఎంత బాగుంది అన్నా చెల్లెళ్ళ బంధం అని చెప్పేసి కూడా ప్రజలంతా అనుకుంటా ఉన్నారు సార్.
ఎస్.
మా సొంత అన్న అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను ఇలా ఏ రోజు కూడా పలకరించలేదు.
లేదు,
కనపడంగానే నమస్కారం చేతులెత్తి లోకేష్ అన్న గారు అయితేనేమి, షర్మిల గారు కూడా ప్రతి నమస్కారంగా బాగున్నారన్న అని చెప్పి అడగడం కానీ ఎంత బాగుంటుంది సార్.
షర్మిల గారు అనుకున్నారంట కూడా, లోకేష్ లాంటి అన్న నాకు ఉంటే ఎంత బాగుండేదని.
ఖచ్చితంగా అనుకుంటారు సార్, ఎందుకు అనుకోరు?
ఎస్,
కువైట్లో ఉన్నటువంటి ఏదో ఒక మహిళ సమస్య ఉంది అని చెప్తేనే వీడియోల రూపంలో అన్న అని చెప్పేసి అంటానే ఎంబడే జరిగిపోతూ ఉంది.
జరిగిపోతా ఉంది.
షర్మిల గారు కూడా అభయం ఏదో అడిగారంట, వివేకానంద రెడ్డి గారి కేసు తేల్చండి అన్న అని చెప్పేసి అడిగారంట. ఆల్రెడీ దానికి స్టార్ట్ అయింది లేండమ్మా, మీరేం తొందరపడద్దండి, చర్యలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది.
చెప్పారు. ఎస్,
మరి ఇంకా చెల్లెలకు వచ్చినటువంటి సమస్య తీర్చేటువంటి బాధ్యత లోకేష్ అన్నగారు తీసుకున్నారు కాబట్టి లోకేష్ అన్నే అన్న అవుతాడని షర్మిల గారు కూడా భావించారు.
భావించారు. ఎస్, చాలా అద్భుతంగా ఉందండి. నిన్న చూసిన సీన్ అయితే చూడముచ్చటగా ఉంది, చూడటానికి చాలా అద్భుతమైన సీన్ నిన్న చూడగలిగాము. మళ్ళీ ఇటువంటి విషయాలు వచ్చినప్పుడల్లా మళ్ళీ మనం మాట్లాడుకుందామండి. Thank you అండి.
నమస్తే.